మీ పేరు చెప్పండి.
నా పేరు జ్యోతి.
ఇంటి పేరు?
ఇంటి పేరు మాళోతు జ్యోతి.
జేవిడి జేవి లక్ష్మి వెంచర్లకి ఎంతకాలం అవుతుంది వచ్చి?
నేను 2 సంవత్సరాలు అవుతుంది సార్.
ఎట్లా అనిపించిన వెంచర్లు బాగున్నాయా? ఖమ్మంలో ఉన్నాయా, ఇంకెక్కడ ఉన్నాయా?
ఖమ్మంలో ఉన్నాయి, మనం కడతాల హైదరాబాద్లో ఉంది సార్, హైవే రోడ్డుకి, శ్రీశైలం హైవే రోడ్డుకి ఉంది.
ఓకే.
చాలా బాగుంది.
అంటే నమ్మకమైనైనా ప్లాట్లు కొనిపెడితే రేట్లు ఏమైనా పెరుగుతాయా?
రేట్లు పెరుగుతాయి సార్, చాలా బాగుంటాయి ఆడ.
రీసేల్ ఉందా మళ్ళీ ఏమన్నా?
ఉన్నది సార్. ఎందుకంటే మనకి హైదరాబాదే కాదు, ఇటు మన వరంగల్ హైవే రోడ్డుకి సార్ చేశారు, హైదరాబాద్ హైవే రోడ్డుకి చేశారు, ఇల్లందు హైవే రోడ్డుకి చేశారు. ఇప్పుడు చేసేది కూడా ఇప్పుడు ఇల్లందు హైవే రోడ్డుకి, అంటే దగ్గర రోడ్డుకి దగ్గర పాటలో చాలా బాగుంది. అది మనం ఎవరన్నా కస్టమర్ కొనుక్కోవడానికి కూడా కొన్నా కానీ
అంటే కస్టమరు నాలాంటి వాళ్ళు ఎవరైనా కొనుక్కున్నారు అనుకోండి, అది అంతే ఉంటుందా రేట్ ఏమైనా పెరిగిద్దా తగ్గిద్దా?
పెరిగిద్ది సార్. అంటే డెవలప్ ఏరియా కదా అది, చాలా బాగుంటుంది. కస్టమర్ కొనుక్కుంటే వాళ్ళకి ఇప్పుడు పెరిగిద్ది కానీ రోజు రోజుకి రేట్లు కానీ తగ్గదు కదా సార్. అది ఏంటంటే మండల ఆఫీస్ ఉంది, దాని ఆపోజిట్ మన ఇంజనీర్ కాలేజ్ ఒకటి వచ్చింది కదా సార్.
ఇంకా అంటే మధ్యతరగతి వాళ్ళు పెట్టుబడి పెడితే ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంటుంది సార్. ఎందుకంటే సారు చాలా మంచోడు, అనుకూలంగానే ఇస్తాడు, రేటు కూడా చాలా అనుకూలంగా మంచిగా ఇస్తాడు, తగ్గించే ఇస్తాడు. రాంబాబు సార్కి ఏంటంటే మంచి పేరు ఉంది, చాలా గొప్ప వ్యక్తి. అసలు ఎంత మంచోడు అంటే చాలా మంచోడు అనమాట.
అంటే ఇప్పుడు ఆ రోడ్లు గిన ఉన్నాయా మరి వెంచర్లోకి పోవటానికి మీ జేవిడి వెంచర్స్కి?
ఉన్నది సార్, ఉన్నది సార్. రోడ్ మామూలుగా సీసీ రోడ్ ఉంది. ఇప్పుడు మన మెయిన్ రోడ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది సార్ మన ఏం సారు. డెవలప్మెంట్ ఏరియా కదా అది, బాగుంటుంది
కొనుక్కుంటే రేటు ఇప్పుడు నేను ఒక 10 లక్షలు పెట్టి ప్లాట్ కొన్నాను, ఒక 5 ఏళ్ల తర్వాత అమ్ముకోవాలన్నా లేకపోతే అక్కడ ఇది కట్టుకున్నా రేటు
సార్. అప్పటికి మాత్రం 25,000 గజం అయింది సార్. ఆడ
అంతేనా? 10,000 ఉన్నది గజం 25,000 అయిద్దా?
25,000 ఈజీగా అయింది. సంవత్సరం తర్వాత అమ్ముకుంటే అయింది
మరి ఇక్కడ కస్టమర్లు సపోజ్ ఎవరైనా ఒక ఏ అనే వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఓకే, మీ దగ్గరికి ఏజెంట్గా ఇప్పుడు ప్లాట్ ఎట్లా చూపిస్తారు?
సార్.
మీరు ఏమైనా బండి మీద తీసుకెళ్తారా, ఎట్లా తీసుకెళ్తారు?
Sir company car sir,
Company car ఉంటుందా?
company car
company కారులోనే అక్కడికి వెళ్ళి చూపించుకొని వస్తారు.
చూపెట్టి కస్టమర్ని తీసుకొస్తాం సార్. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కూడా ఆఫీసులోనే ఉంటుంది సార్. కస్టమర్కి ఉంటుంది, వచ్చిన వాళ్ళు ఎవరికైనా పెడతారు సార్. ఇప్పుడు ఎవరైనా ఇక్కడ తీసుకుంటే సార్, మన ఫ్లాట్ ఎవరైనా కస్టమర్ కొనుక్కుంటే మనకి డెవలప్ అవుతుంది.
ఎవరైనా ప్లాట్ ఎవరైనా ఒక ఏ అనే వ్యక్తి తీసుకుంటే
ఎందుకంటే డెవలప్మెంట్ ఏరియా, అందులో కొనుక్కుంటే మనకి ఎవరైనా సపోజ్గా మనకి ఇబ్బంది వచ్చి అమ్ముకోవాలనుకో డబుల్ రేట్ వస్తుంది అది. ఎందుకంటే ఏ అవసరకైనా మనకి అమ్ముకున్న రేటు పెరిగిద్ది అనమాట. ఇది మన ఎండి సార్ ఇక్కడే ఉంటారు, మన ఆఫీసులోనే ఉంటారు కాబట్టి మనకి ఏమి ఇబ్బంది ఉండదు సార్.
నమ్మకమైన ఆఫీసు ఉన్నది, మీ ఎండి సార్ ఉంటారు కాబట్టి నమ్మకానికి విశ్వాసానికి.
నమ్మకమైన ఆఫీసు సార్ ఎమ్మటేగా ఎప్పుడైనా కానీ కష్టం వచ్చిందంటే మనకి సార్ అందుబాటులో ఉంటారు.
సార్ ఇక్కడ 2 సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇంతవరకు అయితే ఏ ఇబ్బంది లేదు.
2 ఏళ్ళు అవుతుందమ్మా.
కస్టమర్కైనా కానీ అనుకూలంగా సారు మంచి పక్కన చూసి ఇస్తున్నారు. ఎందుకంటే ఇక కస్టమర్ విషయంలోనే కాదు కానీ రాజకీయ విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా చాలా అంటే అందుబాటులో ఉంటాడు సారు. ప్రతి పేద కుటుంబానికి నేను ఉన్నానని చెప్పేసి భరోసా ఇచ్చి నడుస్తాడనమాట. ఇలా ఏ పేద కుటుంబం వచ్చినా కానీ ఇక చేయి జాపితే లేదని చెప్పడు. అంత గొప్ప వ్యక్తి సారు.
మీ వెంచర్లో అన్ని రోడ్లు ఏమిటి ఉన్నాయి ఖమ్మం హైదరాబాద్లో?
రోడ్డు పక్కనే ఉంటాయి సార్.
అంటే భవిష్యత్తు
ఇప్పుడు శ్రీశైలం హైవే రోడ్డుకి ఉంది, మెయిన్ రోడ్డుకే ఉంది అది. ఇప్పుడు మన ఇల్లు ఉంది మెయిన్ రోడ్డుకి ఉంది, అది హాఫ్ కిలోమీటర్ దూరం కూడా ఉండదు, ఆపోజిటే మన మండల ఆఫీస్కి ఆపోజిటే ఉంటుంది.
రఘునాథపల్లి మండల ఆఫీస్ ఆపోజిట్.
అక్కడ తీసుకుంటే ఏంటంటే సార్ ఏ కస్టమర్కైనా ఏ ఇబ్బంది ఉండదు సార్.
కొనుక్కొని ప్రశాంతంగా మళ్ళీ అది ఎవరన్నా
ప్రశాంతంగా అసలు మర్చిపోవచ్చు మనం, మన డబ్బులు పెరుగుతున్నట్టే సార్.
మళ్ళీ ఎవరైనా కబ్జా చేస్తారో అది నిజమో కాదో ఫేక్ డాక్యుమెంట్స్,
ఆడ అసంటే లేదు సార్, ఈ కంపెనీలో అసంటే లేదు. ఈ కంపెనీ ఇక మన జేవిడి కంపెనీలో అయితే అసంటి లేదు, మోసం అసలు ఏం లేదు సార్.
మోసం దాగా కుట్ర ఏం లేవు.
అనేక పేద కుటుంబానికి ఆదుకుంటుండు సార్. అసంటి కస్టమర్ని ఎట్లా ఎందుకు మోసం చేస్తాడు?
ఓకే ఓకే, మీ సంస్థ చాలా నమ్మకమైందంట.
నమ్మకమైంది సార్, తీసుకోవచ్చు. ఏ కస్టమర్ అయినా ఏ పేద కుటుంబమైనా వచ్చి ముందుకు వచ్చి తీసుకోవచ్చు సార్.
మధ్యతరగతి కుటుంబాలు, ఎగువ మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు.
తీసుకోవచ్చు సార్, అసలు అందులో ఇబ్బంది లేదు. కస్టమర్ ఏ కస్టమర్ మోసపోరు.